కాల్పుల విరమణ ఒప్పందం పొడిగింపునకు హమాస్ అంగీకరించకపోవడంతో ఇజ్రాయెల్ దాడుల్లో గాజా రక్తమోడుతోంది. ఇప్పటి వరకు ఎనిమిది వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. గత ఇరవై నాలుగు గంటల్లో మరో యాభై తొమ్మిది మంది చనిపోయారు. గాజాలో జీవనం రోజు రోజుకు దిగజారి దినదిన గండంగా మారడంతో పాలస్తీనా ప్రజలు హమాస్పై ఎదురు తిరుగుతున్నారు. పెద్ద ఎత్తున రోడ్లపైకి చేరి ఆందోళనలు చేస్తున్నారు. గాజా పట్టీపై ఇజ్రాయెల్ దాడులు ఆపుకుంటే బందీలు శవపేటికల్లో వస్తారని హమాస్ హెచ్చరించింది.
ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం వల్ల గాజాలో పరిస్థితులు అధ్వాన్నంగా మారడంతో హమాస్‌కు వ్యతిరేకంగా పాలస్తీనా పౌరులు నిరసనకు దిగారు. హమాస్పై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆందోళనకారులు యుద్ధానికి ముగింపు పలికి అధికారం నుంచి వైదొలగాలని డిమాండ్ చేశారు. ఐడీఎఫ్ దాడులతో ధ్వంసమైన ఉత్తర గాజాలోని బీట్ లాహియాలోని రోడ్లపైకి చేరిన వందలాది మంది హమాస్‌కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తాము శాంతియుతంగా జీవించాలని భావిస్తున్నట్లు నిరసనకారులు తెలిపారు. బాంబు మోతలు, హత్యలు, వలసలు, ఆకలి కేకలతో నిత్యం నరకమనుభవిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసన రాజకీయాల గురించి కాదని తమ పిల్లల భవిష్యత్తు కోసమని చెప్పారు. మొదట కొంతమందితో మొదలైన నిరసనకు తరువాత వేలాదిగా జతకలిశారు. యుద్ధమాపాలని, జరుగుతున్న ఈ నిరసనల్ని అణచివేసేందుకు నిరసనకారుల్ని బంధించి హమాస్ హింసిస్తోందని మానవ హక్కుల సంఘాలు తెలిపాయి. ఇజ్రాయెల్ భీకర దాడుల నేపథ్యంలో హమాస్ తీవ్ర హెచ్చరిక చేసింది. గాజా పట్టీపై ఇజ్రాయెల్ దాడులు చేస్తూ సైన్యం ద్వారా బందీల్ని తరలించేందుకు ప్రయత్నిస్తే వారంతా శవపేటికల్లో తిరిగొస్తారని తెలిపింది. సాధ్యమైనంత వరకు బందీల్ని సజీవంగా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నట్లు పేర్కొంది. కానీ ఇజ్రాయెల్ బాంబు దాడులు వారి ప్రాణాలకు ప్రమాదకరంగా మారుతున్నాయని హమాస్ ఓ ప్రకటన చేసింది. తాజాగా గాజా సిటీలోని కొన్ని ప్రాంతాల్ని ఖాళీ చేయాలని ఐడీఎఫ్ ఆదేశాలు జారీ చేసింది. నివాసాలు ఖాళీ చేసి వెళ్లాలని జీటౌన్, టెల్ అల్ హవా ప్రజలకు సూచించింది. హమాస్ వద్ద ఇంకా యాభై తొమ్మిది మంది బందీలు ఉండగా వారిలో ఇరవై నాలుగు మంది సజీవంగా ఉన్నట్లు సమాచారం. మిగతా బందీల్ని అప్పగించే వరకు దాడులు కొనసాగుతాయని నెతన్యాహు స్పష్టం చేశారు. శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందంతో పాటు తమ భూభాగం నుంచి ఇజ్రాయెల్ పూర్తిగా వైదొలిగే వరకు బందీల్ని విడుదల చేయబోమని హమాస్ అంటోంది. గాజాలోని హమాస్ మిలిటెంట్లకు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలక హెచ్చరిక చేశారు. హమాస్ వద్ద ఉన్న మిగిలిన బందీల్ని విడుదల చేయాలని సూచించారు. బందీల్ని విడుదల చేయడానికి హమాస్ ఎంత నిరాకరిస్తే తాము అంత బలంగా ఒత్తిడి తెస్తామని చెప్పారు. చివరకు గాజాను కూడా స్వాధీనం చేసుకోవచ్చని నెతన్యాహు హెచ్చరించారు. ఇంకా తమ దగ్గరున్న జాబితాను చెప్పాలనుకోవట్లేదని నెతన్యాహు పేర్కొన్నారు. హమాస్ చెరలోని బందీలు విడుదలయ్యే వరకు ఇజ్రాయెల్ పోరాటాన్ని ఆపబోదని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లోకి దూసుకెళ్లిన హమాస్ మిలిటెంట్లు రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకెళ్లారు. వారిలో పలువురిని కాల్పుల విరమణ ఒప్పందాల సమయంలో విడుదల చేశారు. బందీల్లో పలువురు మృతి చెందారు. హమాస్ వద్ద ఇంకా ఇరవై నాలుగు మంది బందీలు ప్రాణాలతో ఉన్నట్లు తెలుస్తోంది.